Hi hello welcome back to my channel Vijju vlogs. ఈరోజు మ్యాగీ కంటే ఈజీగా చేసుకునే రసం అయితే మీకు చేస్తున్నాను. చూడండి ఎలా చేస్తున్నాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. ఫస్ట్ ఆయిల్ వేసుకొని అది హీట్ అయిన తర్వాత కొన్ని మెంతులు కొన్ని వేసుకోండి, ఒక హాఫ్ స్పూన్ చాలు. అండ్ ఆవాలు, పచ్చిల్లిపాయలు ముక్కలు కోసుకుని వేసుకోండి. తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి, అంతే. అవి బాగా ఫ్రై చేసుకోండి. బాగా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనకి ఎంతైతే కావాలో రసం అంత వాటర్ వేసుకోండి. చాలా ఈజీ అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా బాగుంటుంది, మంచిగా ఉంటుంది. మనకి టైం లేనప్పుడు, లేదంటే బాక్స్లోకి అర్జెంటుగా టైం లేకపోయినప్పుడు ఏం చేయాలో తెలీదు. అలాంటప్పుడు ఈజీగా మనం చేసుకోవచ్చు ఇది. పిల్లలు కూడా చాలా ఇష్టంగానే తింటారు ఇది. ఫ్రైలోకి ఏ ఫ్రై అయినా కానీ మంచిగా సెట్ అవుతుంది. దీంట్లోకి వాటర్ వేసుకున్న తర్వాత ఉప్పు, పసుపు కొంచెం వేసుకోండి, కారం కూడా వేసుకొని మంచిగా కలుపుకోండి. ఇంకా వచ్చేసి ఇందులో చిన్న నిమ్మ సైజ్ అంత చింతపండు అయితే వేసుకోండి. మీరు రసమే తీసి వేయని అవసరం లేదు, జస్ట్ చింతపండు తీసి అందులో డైరెక్ట్గా వేసేయండి. కొంచెమే వేయండి, ఎక్కువ అవసరం లేదు. చూసారు కదా నేను ఎంత వేసానో, చాలా తక్కువ. చిన్న నిమ్మ సైజ్ అంత చింతపండు వేసుకోండి. సరే, నేనైతే ఇందులో షుగర్ వేసానండి రసంలో. చాలామంది బెల్లం వేస్తుంటారు, నాకైతే షుగర్ వేసిన టేస్టే మంచిగా అనిపిస్తుంది. కావాలంటే బెల్లం కూడా మీరు వేసుకోవచ్చు, మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వేసేయండి. షుగర్ అయినా బెల్లం అయినా ఏదైనా పర్వాలేదు.
కాసేపు మూత పెట్టి తీస్తే అది మరుగుతూ ఉంటుంది. ఆ టైంలోనే మీరు ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి లేదా ఒకసారి టేస్ట్ చేసి చూసుకోండి. మీకు అన్నీ సరిపోయినాయి అనుకుంటే ఒక 2 మినిట్స్ మళ్ళీ మూత పెట్టి మరిగించుకోండి. నాకైతే అయిపోయింది. నాకు టేస్ట్ అయితే నాకు అన్నీ సరిపోయినాయి. చూసారా, మంచిగా అయితే నాకు రెడీ అయిపోయింది. చాలామంది టమాటాలు అవి వేసి చేస్తారు. నాకైతే ఇష్టం ఉండదు అలాగా. నాకు ఇదే ఇష్టం. నేను ఏదైతే చేస్తున్నానో ఈ రసం అంటేనే ఇష్టం నాకు. సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి మీరు కూడా ఒకసారి, ఈజీనే కదా. అండ్ షుగర్ వేసేటప్పుడు మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. కొంతమందికి ఎక్కువ స్వీట్ నచ్చకపోవచ్చు, కొంచెం తక్కువ వేసుకోండి. అలాంటప్పుడు కొంచెం తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువైతే మళ్ళీ సపరేట్ చేయలేం కదా. సో అందుకు కానీ ఎక్కువైతే అవ్వకుండా మనం బ్యాలెన్స్ చేసుకోవాలి. ఎందుకంటే మనం కావాలంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు, కానీ తీసేయలేం కదా, మరీ సపరేట్ చేయలేం కదా. సో నాకైతే అయిపోయిందండి, రసము రెడీ అయిపోయింది. నేను స్టవ్ కూడా ఆఫ్ చేసుకున్నాను. మీకు కావాలంటే ఇంకా ధనియాలు, ఇంకా వాము, ఇంకా ఇవి కూడా వేసుకోవచ్చు. నేనైతే ధనియాలు వేయలేదు, ఎందుకంటే నాకు ధనియాలు ఇష్టం ఉండదు నాకు. సో నేను అందుకనే వేయలేదు. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like and subscribe my channel Vijju vlog 6. Thank you, bye.